శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ దర్భా పవన్ కుమార్. ఈరోజు మన వీడియోలో అంటే ఈ పార్ట్ టూ అనే వీడియోలో తిరుమల కొండపైన శ్రీవారి ఆలయం యొక్క చరిత్ర సంక్లిప్తంగా తెలుసుకుందాం. అదేవిధంగా శ్రీవారి ఆలయం చుట్టూతో ఉన్న నాలుగు మాడవీధుల గురించి తెలుసుకుందాం, వాటి యొక్క చరిత్ర తెలుసుకుందాం. అలాగే శ్రీవారి పుష్కరిణి, పుష్కరిణి ఆనుకుని ఉన్నటువంటి శ్రీ వరాహస్వామి వారి ఆలయం యొక్క చరిత్ర, అది ఎప్పుడు నిర్మించారు, దాని గురించి కూడా ఈ వీడియోలో ముఖ్యంగా తెలుసుకుందాం. అంతకు ముందుగా నా ముఖ్య మనవి ఏంటంటే, అందరికీ కూడా ఎవరైతే మన వీడియో చూస్తున్నారో అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. తద్వారా అందరికీ కూడా తెలియని వాళ్ళకు కూడా వెళ్తూ ఉంటుందండి ఈ వీడియో. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి, అలాంటి వాళ్ళందరికీ కూడా వెళ్తూ ఉంటుంది. ఎవరైతే తిరుమల వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. మనం క్రితం వీడియోలో పార్ట్ వన్ అనే వీడియోలో మనం శ్రీవారి మెట్టు నుంచి కూడా కొండ మీదకి నడకదారిని వెళ్ళేటప్పుడు ఆ నడకదారి యొక్క విశేషాలు, అలాగే చరిత్ర, ఎప్పుడు కట్ ఎప్పుడు ఎప్పుడు పునరుద్ధరించారు, అలాంటివన్నీ కూడా మనం పార్ట్ వన్ వీడియోలో మనం చెప్పుకోవడం జరిగిందండి. అదేవిధంగా ఇప్పుడు కొండ మీద ఉన్నటువంటి విశేషాలు, వివరాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో మనం ప్రస్తావించడం జరుగుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ తిరుమలలో వరాహస్వామి ఆలయం గురించి ముందుగా మనం తెలుసుకుందాం. ఇది తిరుమల కొండపైన శ్రీ శ్రీవారి పుష్కరిణి ఉంది కదండి, దానికి వాయువ్య మూలలో అంటే వాయువ్య దిశలో ఈ వరాహస్వామి వారి ఆలయం ఉంటుంది. ఈ ఆలయం తూర్పు ముఖంగా ఉంటుందండి. లోపల అంటే వరాహస్వామి వారు తూర్పు ముఖంగా ఉంటారు. ఈ ఆలయం ప్రత్యేకం ఏంటంటే మనకు ముఖ్యంగా తిరుమలలో గల వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కంటే ఇది ఈ ఆలయం అత్యంత పురాతనమైన ఆలయంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు పురాణాల్లో కూడా మనకి పేర్కొనబడిందండి. ముఖ్యంగా నేను చెప్పదగ్గది ఏంటంటే, ఏదైతే మనకి తిరుమల కొండపైన వెంక శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారో ఆ ఆలయం కంటే కూడా శ్రీ వరాహస్వామి వారి ఆలయం అత్యంత పురాతనమైనది. అందుకే ఈ క్షేత్రాన్ని ముందుగా వెంకటాచలం అనే క్షేత్రాన్ని ఆది వరాహ క్షేత్రంగా పిలిచేవారు. అలాగే ఈ క్షేత్రం ఆది ఆది వరాహ క్షేత్రంగానే ప్రసిద్ధి గాంచిందండి. ఈ ఆలయంలో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వరాహ జయంతి అలాగే వైకుంఠ ఏకాదశిని అత్యంత వైభవంగా ప్రీ ప్రీతికరంగా చేస్తూ ఉంటారండి. ఈ వరాహస్వామి వారి ఆలయ యొక్క నిర్మాణం అంతా కూడా ద్రావిడ వాస్తు శైలిలో ఉంటుందండి. ఈ ఆలయం కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఆలయం టీటీడీ ఆధీనంలోనే ఉంది. కొండ మీద ఉంది కాబట్టి తిరుమల దేవస్థానం యొక్క ఆధీనంలోనే ఈ ఆలయం కూడా ఉంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వైకుంఠం నుంచి, విష్ణు రూపం నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వైకుంఠం నుంచి తిరుమల చేరుకున్నప్పుడు ఇక్కడ వరాహస్వామి వారు స్థలం ఇచ్చినందుకు గాను శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఒక రాగి రేకుపై రాసినట్టుగా మనకి మన యొక్క దీంట్లో స్థల స్థల పురాణాల్లో కూడా ఉందండి. ఏంటంటే మొట్టమొదటిగా ఎవరైతే తన భక్తులు తిరుమలకు చేరుకుంటారో వాళ్ళందరూ కూడా తొలి దర్శనం, మొదటి అర్చన, అలాగే మొదటి నివేదన కూడా అందరూ భక్తులందరూ కూడా శ్రీ వరాహస్వామి వారికి చేసి పిదప శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి రావాలని, అంటే ఆనంద నిలయానికి రావాలని రాగిరేకు మీద రాసినట్టుగా మనకు పురాణాలు స్థల స్థల పురాణాల్లో చెప్తున్నారండి. అలాగే ఈ ఆలయాన్ని పదిహేను వందల ముప్పై ఐదులో పెద్ద తిరుమల ఆచార్యులు పునరుద్ధరించారండి. మన ఆగమ శాస్త్రం ప్రకారంగా ఈ ఆలయంలో నిత్య పూజలు అలాగే కైంకర్యాలు జరుపుతూ ఉంటారు. బ్రహ్మోత్సవాల సమయంలో స్వామికి చక్రస్థానం కూడా జరుపుతారండి. వరాహ జయంతిని అత్యంత వైభవంగా ఇక్కడ జరుపుతూ ఉంటారు. మరియు ఇంకొక ముఖ్య విశేషం ఏంటంటే బ్రహ్మ పురాణం ప్రకారం ముందుగా శ్రీ ఆది వరాహస్వామి వారిని దర్శించుకోవాలని మనకి బ్రహ్మ పురాణంలో కూడా ఉంది. అదేవిధంగా నేను అందరికీ చెప్పే విషయం ఏంటంటే, చెప్పదగ్గ విషయం ఏంటంటే, ఎవరైతే శ్రీవారి దర్శనానికి తిరుమల చేరుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ముందుగా శ్రీ వరాహస్వామి వారిని దర్శనం చేసుకోండి. చేసుకున్న తర్వాత వారి వారి స్లాట్ల ప్రకారం, వారి యొక్క నిబంధనల ప్రకారం తిరుమల దర్శనానికి, శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఆనంద నిలయానికి వెళ్ళండి. అలా వెళ్ళడం వల్ల అందరికీ కూడా ఎంతో పుణ్యం కలుగుతుంది. వారు వారు ఏంటేంటైతే కోరికలతో వచ్చారో, తిరుమలకు చేరుకున్నారో అవన్నీ కూడా కోరికలు తీర్చే దిశగా అవుతుందని అందరికీ చెప్పడం జరుగుతుందండి. ఆ తర్వాత మనం ముఖ్యంగా చర్చించుకోవాల్సినవి తిరుమలలో నాలుగు మాడవీధులు ఉన్నాయండి. ఈ మాడవీధులు అనగా తమిళ భాషలో మనం చూసుకున్నట్లయితే ఆలయానికి చుట్టూ అర్చకులు నివసించే గృహాలు ఉన్న వీధులను పవిత్రంగా భావించి భావిస్తారు, మాడం అని పిలుస్తారు. అదే కాలక్రమేణా మనకి మాడవీధులుగా పిలుస్తున్నారు. పూర్వకాలంలో ఒకప్పుడు స్వామివారిని బ్రహ్మోత్సవాల సమయంలో ఆలయం చుట్టూ ఊరేగించడానికి సరైన వీధులు ఉండేవి కాదండి. అంటే తిరుమలలో ఆనంద నిలయం చుట్టూ కూడా బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారిని చుట్టూ ఊరేగించడానికి సరిగ్గా వీధులు ఉండేవి కాదు. ఆ సమయంలో బ్రహ్మోత్సవాల సమయంలో ధ్వజారోహణం తిరుమలలో చేసిన మిగిలిన అన్ని కార్యక్రమాలు కూడా కిందన తిరుచానూరులో జరుపుకునేవారు. తదనంతరం శ్రీ రామానుజుల వారు దేవాలయానికి నాలుగు వైపులా కూడా వీధులను ఏర్పాటు చేసి, మాడవీధులను ఏర్పాటు చేసి స్వామివారిని ఆ వీధుల్లో ఊరేగింపుకు శ్రీకారం చుట్టారు శ్రీ రామానుజుల వారు. తదనంతరం వచ్చిన టీటీడీ పాలక మండలి వీధులను మరింత విశాలంగా ఏర్పాటు చేసి అభివృద్ధి చేసి సుందరంగా అంగరంగ వైభవంగా తీర్చిదిద్దింది. ఇందులో ముఖ్యంగా మనం నాలుగు మాడవీధులు చూసుకున్నట్లయితే ప్రధానంగా ఒకటి ఒకటోది తూర్పు మాడవీధి అండి. ఇది ఆలయానికి తూర్పు ముఖంగా ఉంటుంది. దీని ఎదురుగుండా ఉన్నదే తూర్పు మాడవీధి. ఆలయానికి ఎదురుగుండా ఉన్నది తూర్పు మాడవీధి. ఇది ఆలయం ముందు నుంచి పుష్కరిణి చివరి వరకు ఉంటుందండి. దీన్నే తూర్పు మాడవీధి అనుకోవచ్చు. ఒకప్పుడు పూర్వకాలంలో పుష్కరిణి యొక్క గట్టు పైన కూడా ఇల్లు ఉండేవండి. ఈ వీధిలోనే శ్రీవారి కొయ్యరథం, అలాగే శ్రీవారి ఆలయానికి ఎదురుగుండా ఉన్న వీధిని సన్నిధి వీధి అని కూడా అప్పుడు అప్పట్లో పూర్వకాలంలో అనేవారు. ఒకప్పుడు సన్నిధి వీధి మరియు వెయ్యికాల మండపం ఈ రెండు కూడా ఉండేవండి. ఈ సన్నిధి వీధికి ఇరువైపులా మనకు అంగళ్ళు అంటే మన భాషలో వాడుక భాషలో దుకాణాలు ఉండేవండి. ఈ వీధి ప్రారంభంలో గొల్ల మండపం మరియు చివరిలో బేడి ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉండేవండి. ఇప్పుడు కూడా బేడి ఆంజనేయ స్వామి వారి ఆలయం చూసుకుంటే మనకి ఏదైతే మనకి ఆనంద నిలయం ఉందో దాని ఎదురుగుండా కూడా మెట్లు ఉంటాయి కదండి, అక్కడ బేడి ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉంటుంది. అక్కడ నుండి ఇప్పుడు ప్రస్తుతం అందరూ కూడా భక్తులందరూ కూడా అక్కడి నుంచి శ్రీవారి ఆలయాన్ని చిత్రీకరిస్తున్నారు, ఫోటోల రూపంలో ఫోటోలు తీసుకుంటున్నారు. అదే బేడి ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయం అండి. అలాగే మనం దక్షిణ మాడవీధిని చూసుకున్నట్లయితే ఈ దక్షిణ మాడవీధిలో నంబి గుడి ఉండేది. దీని పక్కనే మనకి ప్రస్తుతం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుండి గుడికి చేరే వంతెన ఉందండి. ఆ ప్రాంతంలో ఒకప్పుడు గుర్రాలు పాక ఉండేదని చెబుతూ ఉంటారు. అలాగే పూర్వకాలంలో కొండకు వచ్చే రాజులందరూ కూడా గుర్రాలను అక్కడే కట్టి వారు శ్రీవారిని దర్శించుకోవడానికి ఆనంద నిలయానికి వెళ్ళే వెళ్తూ ఉండేవారండి. ఈ వీధి మొదట్లో అంటే ఆగ్నేయంలో ఉంజల మండపం ఉంది. ఇది వరకు శ్రీవారికి ఉంజల సేవ, సహస్ర దీపాలంకరణ కూడా ఈ మండపంలోనే జరిగేవండి. ఇక్కడ ఇంకొక ముఖ్య విశేషం ఏంటంటే ప్రతిరోజు సాయంత్రం శ్రీనివాసుడు తన ప్రియ సఖులతో ఈ మండపంలోనే ఉయ్యాలూగుతూ భక్తులను కనువిందు చేసేవారని కూడా అనేవారు. ముఖ్యంగా మనం ఇంకా పడమటి మాడవీధి మనం చూసుకున్నట్లయితే తిరుమలలో పడమట మాడవీధి చూసుకున్నట్లయితే శ్రీవారి ప్రధాన ఆలయంకి వెనక వైపు ఉన్నదే పడ పడమట మాడవీధి అని మనం అనుకోవచ్చండి. శ్రీవారి ఆలయం చూసుకుంటే అది తూర్పు వైపు తిరిగి ఉంటుంది. ఎదురుగుండా ఆంజనేయ స్వామి వారి బేడి ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉంటుంది. అలాగే వెనక వైపు చూసుకుంటే అది పడమట వీధి అండి. ఈ మాడ ఈ పడమటి మాడవీధిలో ఒకప్పుడు ఎన్నో మఠాలు, సత్రాలు ఉండేవి. ప్రస్తుతం కూడా తిరుమల చిన్నజీయర్ స్వామి మఠం ఉన్నదండి. అక్కడ కర్ణాటక వారి కళ్యాణ మండపం, వసంత మండపం కూడా ఇక్కడే ఉన్నాయండి. మరియు అనంతాల వారు తోట శ్రీవారి ఆలయానికి పడమటి దిక్కులోనే ఉందండి. శ్రీవారి ఆలయానికి ఎదురుగుండా ఉన్నది తూర్పు మాడవీధి, అలాగే వెనక వైపు ఉన్నది పడమట మాడవీధి. అలాగే శ్రీవారి ఆలయానికి మనం చూసుకున్నట్లయితే ఎదురుగుండా శ్రీవారి ఆలయానికి ఎదురుగుండా ఉన్నది తూర్పు మాడవీధి అనుకుంటాం. అలాగే ఏదైతే మనకి శ్రీవారి ఆలయానికి ఆనంద నిలయానికి ఎడం వైపు ఉంటుందో దాన్ని మనం ఉత్తర మాడవీధి అని పిలుచుకోవచ్చు. అలాగే శ్రీవారి ఆలయానికి దక్షిణం వైపు ఉన్నది అంటే కుడి చేతి వైపు ఉన్నది దక్షిణ మాడవీధి అంటాం. అలాగే శ్రీవారి ఆలయానికి ఆనంద నిలయానికి వెనక భాగాన ఉన్నది పడమటి మాడవీధి అని కూడా మనం అను అనుకోవచ్చండి. అలాగే మనం ఇప్పుడు ప్రస్తుతం ఉత్తర మాడవీధి చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఉన్న పుష్కరిణికి ఉత్తరాన పాత పుష్కరిణి ఉండేదండి. అలాగే అచ్యుతరాయలు పదహారవ శతాబ్దంలో మళ్ళీ తవ్వించి అచ్యుతరాయ కోనేరు అని కూడా పేరు మార్చారు. కానీ ఆ కోనేరు మాత్రం ఇప్పుడు శ్రీవారి పుష్కరిణిగానే ప్రసిద్ధి చెందింది, అలాగే పిలువబడుతుంది. ఈ ఉత్తర మాడవీధిలోని శ్రీ వరాహస్వామి వారి ఆలయం కూడా ఉంది, మనం ఇందాక చెప్పుకున్నట్లు. మరియు తాళ్ళపాక వారి ఇల్లు కూడా ఉండేదండి ఈ ఉత్తర మాడవీధిలోనే. అలాగే ఈ మాడవీధిలోని తరిగొండ వెంగమాంబ గారి ఇల్లు కూడా మొదట్లో ఇక్కడే ఉండేది. ఈ ఉత్తర మాడవీధిలోనే నివాసం ఉండేవారు. ఆమె యొక్క మరణం అనంతరం ఆమె సమాధిని తరిగొండ బృందావనంలో ఉంచారండి. అలాగే ఇది ఇక్కడ ఈ ఉత్తర మాడవీధిలో అర్చకుల క్వార్టర్స్ కూడా వెనకాలే ఉందండి. ఒకప్పుడు రాజులు విడిది చేసే అంతఃపురం కూడా ఈ వీధిలోనే ఉండేదని చెబుతూ ఉంటారు. ఆనందనిలయం చుట్టూ ఉన్న ఈ నాలుగు మాడవీధులు ఉన్నాయి కదండి, వీటిని మనం కూడా ప్రత్యక్షంగా వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఈ నాలుగు మాడవీధుల్ని ప్రదక్షిణ చేస్తే, దీన్ని ఒకసారి ప్రదక్షిణ చేస్తే దీన్ని మహాప్రదక్షిణం అని అంటారు. ఎవరైతే ఈ తిరుమలలో ఆనంద నిలయం చుట్టూ కూడా ఎవరైతే మహాప్రదక్షిణ చేస్తారో వాళ్ళు కోరిన కోరికలన్నీ కూడా తీరి వాళ్ళకి సుఖశాంతులతో జీవనం సాగిస్తారని మనకి పురాణాల్లో కూడా ఉందండి. అలాగే మన పురాణాల ప్రకారం తిరుమల ఆదివరాహ క్షేత్రంగా భావించబడుతుందండి. అలాగే హిరణ్యాక్షుని చంపిన తర్వాత వరాహస్వామి ఈ కొండపైనే నివసించాడు. తిరుమల ఆలయం గురించి ఎక్కువగా ఈ తిరుమల ఆలయం గురించి ఎక్కువగా అంగీకరించబడిన పురాణం శ్రీ వెంకటాచల మహత్యం అండి. శ్రీ మహావిష్ణువు వైకుంఠాన్ని విడిచిపెట్టి శ్రీనివాసుడిగా మానవ రూపాన్ని పొంది లక్ష్మీదేవిని వెతుక్కుంటూ తిరుమల కొండలకు చేరుకుని ధ్యానం చేయడం ప్రారంభించారు. శ్రీనివాసుని పరిస్థితి లక్ష్మికి తెలిసి శివుని బ్రహ్మదేవుని ప్రార్థిస్తుందండి. అప్పుడు శివుడు బ్రహ్మదేవుడు ఆవు దూడగా మారుతారు. వాటిని తిరుమల కొండ కొండల ప్రాంతాన్ని పరిపాలించే చోళరాజుకు అప్పగిస్తుంది. ఆవు మేత కోసం వెళ్ళినప్పుడు ప్రతిరోజు శ్రీనివాసునికి పాలు ఇస్తుంది. అలాగే ఒకరోజు ఆవుల కాపరి దీనిని చూసి కర్రతో కొట్టడానికి ప్రయత్నించగా శ్రీనివాసునికి గాయం అవుతుంది. శ్రీనివాసుడు ఆగ్రహించి సేవకుల అపరాధం రాజులు భరించాలి కాబట్టి చోళరాజుని రాక్షసునిగా మా మారమని శపిస్తారండి. తర్వాత రాజు శాప విమోచనం కోసం ప్రార్థించగా రాజు ఆకాశరాజుగా జన్మించి తన కుమార్తె పద్మావతిని శ్రీనివాస రూపంలో ఉన్న విష్ణుమూర్తిని వివాహం చేయమని చెప్తాడు. శ్రీనివాసుడు అక్కడ నుండి వకులాదేవి ఆశ్రమానికి వెళ్ళిపోతాడు. ఆ ప్రయాణంలో నీల అనే గంధర్వ యువరాణి శ్రీనివాసుని చూసి ఆవుల కాపరి వలన తలపై గాయం తలపైన గాయమైన జుట్టు పోయి ఏర్పడిన మచ్చను గమనించిందండి. భక్తిపూర్వకంగా ఆమె తన జుట్టును కత్తిరించి మచ్చ ఉన్న ప్రదేశంలో శ్రీనివాసుని యొక్క తలపై అద్భుతంగా జతచేసింది. శ్రీనివాసుడు ఆమె ఆమె యొక్క భక్తికి చలించి కృతజ్ఞతలు తెలుపుతూ ఆమెను ఒక దేవతగా మార్చి తన భక్తులు అందరూ కూడా తలనీలాలు కత్తిరించుకుని సమర్పిస్తారని చెప్పి ఆమెకు ఒక ఆశీర్వదించారు. ఈ విధంగా మనం అందరం కూడా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అంటే ఈ దీంట్లో ఉన్న అంతరార్థం ఏంటంటే, మనం ప్రతిసారి కూడా ఎవరైతే తిరుమలకు చేరుకుంటూ ఉంటామో అందరూ కూడా శ్రీనివాసునికి అక్కడ తలనీలాలు అర్పిస్తూ ఉంటామండి. కానీ దాని వెనకాల ఉన్న ఈ యొక్క చరిత్ర మనకి అవగతం అయితే మనకి ఒక రకమైన ఆనందం కూడా కలుగుతుందండి. అలాగే మనం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూజ విశేషాలు కానీ మనం చూసుకున్నట్లయితే అత్రి మహర్షి, భృగు మహర్షి, మారీచి, కశ్యపుడు కొనసాగించిన వైఖానస ఆగమ ఆరాధన సంప్రదాయాన్ని ఈ యొక్క శ్రీవారి ఆలయంలో పాటిస్తూ ఉంటారండి. హిందూ మతం యొక్క ప్రధాన సంప్రదాయంలో ఒకటైనది ఇది. ప్రధానంగా విష్ణువును అతని అనుబంధ అవతారాలైనటువంటి పరమదేవుడిగా ఆరాధిస్తూ ఉంటారు. దీని ప్రకారంగా విష్ణువుకు రోజు ఆరుసార్లు పూజలు ఆరాధనలు చేస్తూ ఉండాలండి. వీటిలో కనీసం ఒక పూజ అయినా సరే తప్పనిసరిగా చేయాలి. కానీ ఈ ఆలయంలో మాత్రం తప్పనిసరిగా అన్ని సార్లు కూడా పూజ చేస్తారు. అంతా కూడా సక్రమ పద్ధతిలోనే నిర్వర్తిస్తూ ఉంటారు. దీనినే ఆగమ పరిభాషలో షట్కాల పూజ అని అంటారు. అవి ప్రత్యూష, ప్రాతకాల, మధ్యాహ్న, అపరాహ్న, సాయంకాల, రాత్రి పూజలు, సేవలు రోజువారీ వారాన్ని బట్టి ఆవర్తన మరలా మరలా జరుగుగా వర్గీకరించారండి. ఆలయంలో రోజువారీ సేవల్లో సంభవించే క్రమంలో సుప్రభాత సేవ, తోమాల సేవ, అర్చన, కళ్యాణోత్సవం, అలాగే డోలోత్సవం అంటే ఉంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఆర్జిత వసంతోత్సవం, సహస్ర దీపాలంకరణ, ఏకాంత సేవ లాంటివన్నీ ఉంటాయండి. ఆలయ వారపు సేవల్లో సోమవారం విశేష పూజ, మంగళవారం అష్టాదళ పాద పద్ పద్మారాధన, బుధవారం చూసుకుంటే మనం సహస్ర కలశాభిషేకం, అలాగే గురువారం నిజపాద దర్శనం, సడలింపు, నేత్ర దర్శనం, తిరుప్పావడ, పూలంగిన సేవ ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయండి. శనివారం, ఆదివారం వారపు సేవలు లేవు. ఆవర్తన సేవల్లో జ్యేష్ఠాభిషేకం, అనివార ఆస్థానం, పవిత్రోత్సవం, కోయిల్ అల్వార్ తిరుమంజనం ఉన్నాయండి. అలాగే శ్రీవారి ఆలయంలో నైవేద్యం గురించి మనం చూసుకున్నట్లయితే తిరుమలలో వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రసాదం లడ్డు అండి. ప్రపంచ ప్రఖ్యాత తిరుపతి లడ్డూను తిరుమల ఆలయంలో ప్రసాదంగా ఇస్తారు. తిరుపతి లడ్డూకు బైగో భౌగోళిక సూచిక గుర్తింపు లభించిందండి ఆల్రెడీ. దీనివల్ల తిరుమల తిరుపతి దేవస్థానం మాత్రమే తయారు చేయడానికి లేదా విక్రయించడానికి అర్హమైనటువంటి గుర్తింపు పొందిందండి. అంటే ట్రేడ్ మార్క్ అంటారు, మనం అంటాం కదా, అదేనండి. అనేక ఇతర ప్రసాదాలను వెంకటేశ్వర స్వామి వారికి అర్పిస్తూ ఉంటారు ప్రతిరోజు కూడా. వాటిని అన్నప్రసాదాలు పన్యారములుగా విభజించారు. అన్నప్రసాదాల్లో చక్కెర పొంగలి, అలాగే పులిహార, మిరియాల పొంగలి, కదంబం, దద్దోజనం కూడా ఉంటాయండి. పన్యారముల్లో లడ్డు, వడ, దోశ, అప్పం, జిలేబీ, మురుకులు, బొబ్బట్లు, పాయసం లాంటివి ఉంటూ ఉంటాయండి. యాత్రికులకు ప్రతిరోజు కూడా ఉచిత భో ఉచితంగా ఫ్రీ భోజనం పెడతారండి. గురువారాల్లో తిరుప్పవాడ సేవల్లో భాగంగా తిరుమ్మని మండపం అంటే ఘంటా మండపం ఉంది కదండి, అక్కడ పులిహారను పెద్ద పిరమిడ్ ఆకారంలో కుప్ప వేయడం ద్వారా దేవునికి నివేదిస్తూ ఉంటారండి. అలాగే దర్శనం గురించి మనం శ్రీవారి యొక్క ఆలయానికి వెళ్ళే ప్రతిరోజు వెళ్ళే దర్శనం గురించి చూసుకుంటే ప్రజలందరూ కూడా సాధారణ దినాల్లో అంటే శనివారం తప్ప సాధారణ దినాల్లో ఇంచుమించుగా సుమారుగా యాభై వేల నుండి లక్ష మంది వరకు భక్తులు శ్రీ స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటారండి. అలాగే బ్రహ్మోత్సవాలు లాంటి సందర్భాలు వస్తూ ఉంటాయి కదా, మరియు పండగ రోజుల్లో కూడా మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు కూడా దర్శించుకుంటూ ఉంటారు. అలాగే ప్రపంచంలో అత్యధికంగా సందర్శించే పవిత్ర స్థానాల్లో ఈ తిరుమల ఆలయం అనేది రికార్డు స్థాయిలో రికార్డుకి ఎక్కిందండి. అలాగే ఈ ఆలయంలో మనం హుండీని పరిశీలించినట్టయితే ఇక్కడ స్థల పురాణం ప్రకారం శ్రీనివాసుడు పద్మావతితో వివాహ ఖర్చులకు కుబేరు నుండి ఒక కోటి పద్నాలుగు లక్షల బంగారు నాణాలను అప్పుగా పొందారండి. అలాగే దేవశిల్పి విశ్వకర్మను శేషాద్రి కొండలపై స్వర్గాన్ని సృష్టించమని శ్రీనివాసుడు కోరారు. ఆ అప్పు తన భక్తులు సమర్పించే వాటితో చెల్లించుతానని చెప్పడం జరిగింది. భక్తులు ఉండిలో వేసే ధనం విలువైన ఆభరణాలు, అలాగే రోజుకి ఇంచుమించుగా రెండు నుండి మూడు కోట్ల వరకు ఈ ఉండి ఆదాయం లభించే అవకాశం కూడా ఉంటుందండి. అలాగే శ్రీవారి ఆలయంలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే తులాభారం సాంప్రదాయం కూడా ఉందండి. దీంట్లో ఏంటంటే భక్తులు తమ బరువుతో సమానంగా తూగే చక్కెర, లేదంటే బెల్లము, లేదంటే తులసి ఆకులు, లేదంటే అరటిపళ్ళు, లేదంటే బంగారు నాణాలు లాంటివన్నీ కూడా తమ బరువుతో సమానమైనవి సమర్పిస్తూ ఉంటారు. ముఖ్యంగా నవజాత శిశువులు లేదంటే పిల్లలతో ఈ కార్యక్రమం ఎక్కువగా జరిపిస్తూ ఉంటారండి. అలాగే తిరుమలలో జరిగే ఉత్సవాల గురించి మనం ఒకసారి చూసుకున్నట్లయితే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సంవత్సరానికి ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే నాలుగు వందల ముప్పై మూడు ఉత్సవాలు జరుగుతూ ఉంటాయండి ఇక్కడ కొండ మీద. అంటే మనం ఒక విధంగా అనుకోవచ్చు నిత్య కళ్యాణం పచ్చతోరణం అనే నిదానంగా మనం అనుకోవచ్చు అండి. మూడు వందల అరవై ఐదు రోజులకి నాలుగు వందల ముప్పై మూడు ఉత్సవాలు జరుగుతూ ఉంటాయండి. నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటామండి అనే ఈ యొక్క ఉత్సవాలు పండగలుగా జరుపుకుంటూ ఉంటాం. ప్రతి సంవత్సరం అక్టోబర్ నెలలో జరుపుకునే తొమ్మిది రోజుల పాటు జరుపుకునే కార్యక్రమం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి శ్రీవారి బ్రహ్మోత్సవాలుగా జరుపుకుంటారండి. ఇది అత్యంత ప్రధానంగా జరుపుతూ ఉంటారు. దీనిలో మలయప్ప స్వామి భార్యలు అయినటువంటి శ్రీదేవి, భూదేవితో నాలుగు మాడవీధుల్లో వివిధ వాహనాలపై ఊరేగిస్తారు. వాహనాల్లో ముఖ్యమైనవి ధ్వజారోహణం, అలాగే పెద్ద శేషవాహనం, చిన్న శేషవాహనం, హంసవాహనం మరియు సింహవాహనం, ముత్యపు పందిరి వాహనం, తర్వాత కల్పవృక్ష వాహనం, తర్వాత సర్వభూపాల వాహనం, మోహిని అవతారం, గౌడ వాహనం, గరుడ వాహనం, ఆ తర్వాత హనుమంత వాహనం, స్వర్ణరథం, అశ్వవాహనం, పిదప చక్రస్థానం. వైకుంఠ ఏకాదశి నాడు గరుడ వాహన ఊరేగింపునకు అత్యధికంగా లక్షలాది మంది భక్తులు వస్తారండి చూడడానికి అందరూ కూడా. ఆ రోజు గర్భగుడి చుట్టూ ఉన్న వైకుంఠ ద్వారం ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకుంటూ ఉంటారు అందరూ కూడా. ఫిబ్రవరిలో జరుపుకునే రథసప్తమి రోజున కూడా ఆ రోజు చాలా అత్యధిక భక్తులు పాల్గొంటారు. ఆ రోజున మలయప్ప స్వామి ఊరేగింపు ఏడు వేరు వేరు వాహనాల్లో ఉదయాన్నే అంటే తెల్లవారుజాము నుంచి అర్ధరాత్రి వరకు కూడా జరుగుతూ ఉంటుందండి. ఇక్కడ ప్రత్యేకంగా వార్షిక ఉత్సవాల్లో ముఖ్యమైనవి శ్రీరామనవమి, జన్మాష్టమి, అలాగే ఉగాది మరియు తెప్పోత్సవం, శ్రీ పద్మావతి అమ్మవారి పరిణయోత్సవం, పుష్పయాగం, పుష్పపల్లకి. తర్వాత మనకి మార్చి ఏప్రిల్లో జరుపుకునే వసంతోత్సవం అంటే వసంత పండుగ అండి. మొదలైనవన్నీ కూడా తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉత్సవాలుగా మనం పేర్కొనవచ్చు. అందుకనే ఇక్కడ మనం శాశ్వతంగా కూడా ఇక్కడ నిత్య కళ్యాణం పచ్చతోరణం అనే నినాదాన్ని మనం చెప్పుకోవచ్చండి. ఈ ఆలయం ప్రధానంగా ఏడు కొండలపై ఉందండి. ప్రధాన దేవతలను ప్రధాన దేవతను సప్తగిరీశుడు లేదా ఏడు కొండల దేవుడు అని కూడా పిలుస్తారు. ఏడుకొండల స్వామి, వెంకటేశ్వర స్వామి, శ్రీవారు అలా అన్ని రకాలుగా మనం పిలుచుకుంటూ ఉంటాం. ఏడు కొండలు ఆదిశేషుని ఏడు తలలుగా సూచిస్తాయని నమ్ముతారు. ఏడు కొండలు ఈ కింది విధంగా ఉన్నాయండి. ఏడు కొండలు ఈ కింది విధంగా ఉన్నాయి. ఒకటి వృషభాద్రి, అంజనాద్రి, నీలాద్రి, గరుడాద్రి లేదా గరుడాచలం, తర్వాత శేషాద్రి లేదా శేషాచలం, తర్వాత నాయ నారాయణాద్రి లేదంటే నారాయణ కొండ అని పిలుస్తూ ఉంటారండి. తర్వాత వెంకటాద్రి అండి. వెంకటాద్రి అనేది వెంకటేశ్వరుని యొక్క కొండ. నారా నారాయణాద్రి లేదా నారాయణ కొండ అంటారు కదా, శ్రీవారి పాదాలు ఇక్కడ ఉన్నాయండి. అలాగే శేషాద్రి లేదా శేషాచలం అంటున్నాం కదా, విష్ణుదాసుడైన శేషుని కొండ ప్రధాన ఆలయం ఈ కొండపైనే ఉందండి. అలాగే గరుడాద్రి లేదా గరుడాచలం అంటున్నాం కదా, గరుడ కొండ విష్ణు యొక్క వాహనం అండి ఇది. అలాగే నీలాద్రి లేదా నీలాదేవి కొండ అంటారు. తర్వాత అంజనాద్రి, హనుమంతుని యొక్క కొండని అంజనాద్రి అంటాం. వృషభాద్రి, దీన్ని నందికొండ లేదంటే శివుని వాహనం, విష్ణు అవతారం అని కూడా అంటూ ఉంటారండి. అలాగే మనం ఈ యొక్క ఆలయం దగ్గర ఆలయం లోపల ఉప దేవాలయాన్ని మనం సందర్శించినట్లయితే ముందుగా వరదరాజ ఆలయం గురించి చెప్పుకున్నట్లయితే మనం ఆలయంలో ప్రవేశించినప్పుడు వెండి వాకిలి, అలాగే ఎడమవైపు విమాన విమాన ప్రదక్షిణలో వరదరాజు స్వామి వారికి వరదరాజుకు అంకితం చేయబడిన ఒక చిన్న మందిరం ఉంటుందండి.
ఇక్కడ ఈ దేవతను ఎప్పుడు స్థాపించబడిందో తెలియదు, కానీ ఈ దేవతా శిల్పం రాయితో కూర్చున్న స్థితిలో చెక్కబడి పడమరకు చూస్తున్నట్లుగా నిర్మించబడి ఉందండి. ఆ తర్వాత యోగా నరసింహ ఆలయం అండి. విమాన ప్రదక్షిణం ఈశాన్య మూలలో నరసింహస్వామి దేవాలయం ఉంటుంది. ఇది పదమూడు వందల ముప్పై పదమూడు వందల అరవై సంవత్సరాల కాలంలో నిర్మించబడిందని తెలుస్తోంది. తర్వాత యోగా నరసింహ విగ్రహం కూర్చున్న ఉన్న భంగిమలో శంఖము చక్రాలపై రెండు చేతుల్లో రెండు దిగువన చేతులను యోగ ముద్రలో ఉన్నట్లుగా ఈ విగ్రహం మనకు కనిపిస్తూ ఉంటుందండి. తర్వాత గరుత్మంత ఆలయం, వెంకటేశ్వర వాహనమైన గరుత్మంతునికి అంకితం చేయబడిన ఈ చిన్న మందిరం జయ విజయులు కావలి కాచే బంగారు వాకిలికి సరిగ్గా ఎదురుగా ఉంటుందండి. ఇది గరుడ మండపంలో భాగం. అలాగే ఈ విగ్రహం ఆరు అడుగుల ఎత్తులో పశ్చిమం వైపు గర్భగుడి లోపల వెంకటేశ్వరుని చూస్తున్నట్లుగా ఉంటుందండి మనం గమనించినట్లయితే. ఆ తర్వాత భూ వరాహస్వామి ఆలయం అండి. భూ వరాహస్వామి ఆలయం విష్ణు అవతారమైనటువంటి వరాహ అవతారానికి అంకితం చేసిన ఆలయం అండి. ఈ ఆలయం శ్రీ వెంకటేశ్వర ఆలయం కంటే పురాతనమైనది, ఇందాక మనం చెప్పుకున్నాం. అలాగే ఈ ఆలయం స్వామి పుష్కరిణి ఉత్తర భాగాన ఉంటుంది. సాంప్రదాయం ప్రకారం మొదట నైవేద్యం భూ వరాహస్వామికి ముందు ఇచ్చి ఆ తర్వాత ప్రధాన ఆలయంలో గల శ్రీనివాసునికి శ్రీ వెంకటేశ్వరునికి ఇవ్వాలండి. ఇది సాంప్రదాయం. అలాగే భక్తులు ముందు భూవర భూవరాహస్వామి వారిని దర్శనం చేసుకుని ఆ తర్వాత స్వామివారిని దర్శనం చేసుకోవడం అనేది ఆనవాయితీగా ఉందండి. అలాగే బేడి ఆంజనేయ స్వామి వారి ఆలయం అండి. బేడి ఆంజనేయ స్వామి వారి ఆలయం హనుమంతునికి అంకితం చేయబడిన ఉపమందిరం. ఈ ఆలయం అఖిలాండం కొబ్బరికాయలు అర్పించే ప్రదేశం అండి. ఇక్కడ మనం శ్రీవారి ఆలయానికి ఎదురుగుండా ఉండే ఆలయం అనేది మహాద్వారానికి సరిగ్గా ఎదురుగా ఉండా ఉంటుంది. ఈ ఆలయంలో దేవత ఆంజనేయ స్వామి వారు తన రెండు చేతులు కట్టకట్టినట్టుగా బేడీలు వేసినట్టుగా ఉంటుంది మనం చూస్తున్నట్టయితే. అలాగే తర్వాత మనం చూసుకుంటే వకుళామాత సన్నిధి అండి. వకుళామాత వెంకటేశ్వరుని యొక్క తల్లిగారు ప్రధాన ఆలయంలో వరదరాజ మందిరానికి కొంచెం ముందు ఆమెను అంకితం చేసిన విగ్రహం కూడా ఉంటుంది. అలాగే దేవత కూర్చుని ఉన్న భంగిమలో ఉంటారండి. వకుళామాత గారు కూర్చున్న భంగిమలో ఉంటారు. పురాణాల ప్రకారం ఆమె తన కొడుకును కొడుకుకు అందించే ఆహారాన్ని తయారు చేయడాన్ని పర్యవేక్షిస్తూ ఉంటుందని చెప్తూ ఉంటారండి. ఈ కారణంగా వకుళామాత దేవి సన్నిధికి శ్రీవారి పోటుకు మధ్య మధ్యలో ఉండే గోడకు రంధ్రం చేయబడి ఉంటుంది. తర్వాత కుబేరుని సన్నిధి అండి. విమాన ప్రదక్షిణంలో కుబేరునికి అంకితం చేసిన ఉపమందిరం ఉంటుందండి. ఈ దేవత గర్భగుడి గర్భగుడి కుడివైపున వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వరుని దక్షిణం వైపు చూస్తున్నట్టుగా ఉంటుందండి. అటు పిమ్మట రామానుజ మందిరం అండి. శ్రీ రామానుజ మందిరం విమాన ప్రదక్షిణ యొక్క ఉత్తరం వైపు ఉంటుంది. మనం గమనించినట్లయితే దీన్ని భాష్యకారుల సన్నిధి అని కూడా అంటాం. మనం చాలాసార్లు చూసి చూస్తూనే ఉంటామండి.
ఈ మందిరం పదమూడవ శతాబ్దంలో నిర్మించబడిందని కూడా మనకి తెలియవస్తుందండి మన యొక్క ప్రామాణిక శాసనాల ప్రకారం. అలాగే మనకి ఈ తిరుమల కొండలు చూసుకుంటే శేషాచలం కొండలు పరిధిలో ఉంటాయండి. శేషాచలం కొండల్లో భాగం అండి తిరుమల కొండలు. కొండలు ముఖ్యంగా మనకి సముద్ర మట్టానికి సుమారుగా ఎనిమిది వందల యాభై మూడు మీటర్ల ఎత్తులో ఉంటాయండి. ఈ కొండల శ్రేణుల్లో గల ఏడు శిఖరాలు ఆదిశేషుని ఏడు తలలను సూచిస్తాయని చెప్తుంటారండి. ఈ ఆలయం పవిత్ర జలాశయ జలాశయమైనటువంటి శ్రీ స్వామి పుష్కరిణి, శ్రీవారి పుష్కరిణి దక్షిణ ఒడ్డున ఏడవ శిఖరం వెంకటాద్రిపై ఉంటుందండి. అందువల్ల ఈ ఆలయాన్ని ఏడు కొండల ఆలయం అని కూడా పిలుస్తూ ఉంటాం. తిరుమల పట్టణం అంటే కొండ మీద తిరుమల పట్టణం ఇంచుమించుగా విస్తీర్ణం పది పది చదరపు మైళ్ళుగా ఉంటుందండి. అంటే కొండ మీద మనం చూసుకుంటే ఇంచుమించుగా పది చదరపు మైలు విస్తీర్ణం కలిగి ఉంటుంది. ఈ ఆలయం ముందుగా మనం ఇందాక చెప్పుకున్న విధంగానే ఈ ఆలయ నిర్మాణం అంతా కూడా ద్రావిడ శైలిలో ఉంటుందండి. అలాగే తిరుమల తిరుపతి మొదటి ఆలయాన్ని, పురాతనమైనటువంటి మొదటి ఆలయాన్ని తొం తొండమలై తమిళ పాలకుడు తొండమాన్ చక్రవర్తి నిర్మించారండి. ఎనిమిదవ శతాబ్దంలో గాలిగోపురం ప్రాకారాన్ని నిర్మించారని చెబుతూ ఉంటారు. గర్భగుడిని, శ్రీవారి ఆలయం యొక్క గర్భగుడిని మనం ఆనంద నిలయం అని అంటూ ఉంటారండి. ప్రధాన దేవుడు వెంకటేశ్వరుని విగ్రహం గర్భగుడిలో తూర్పు ముఖంగా నిల్చుని ఉన్న భంగిమలో ఉంటుందండి. అంటే వెంకటేశ్వర స్వామి వారిని మనం ఏ విధంగా దర్శనం చేసుకుంటున్నామో స్వామివారు తూర్పు వైపు చూస్తూ నించుని ఉన్న భంగిమలో ఉంటారండి. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఈ ఆలయంలో వైఖానస ఆగమ ఆరాధన సంప్రదాయాన్ని అనుసరిస్తూ ఉంటారండి. ఇది ఎనిమిది విష్ణు స్వయంభూ క్షేత్రాల్లో ఒకటండి. ఇంచుమించుగా ఎనిమిది విష్ణు స్వయంభూ క్షేత్రాలు ఉంటే దాంట్లో ఒకటి. ఇది నూట ఎనిమిది దివ్య దేశాల్లో చివరి భూ సంబంధమైన దివ్యక్షేత్రంగా, దివ్య దేశంగా నూట ఆరో స్థానంలో ఉందండి. దక్షిణ భారతదేశాన్ని పరిపాలించినటువంటి ప్రముఖ రాజులు అందరూ కూడా ఈ వెంకటేశ్వర స్వామి వారిని అంటే శ్రీవారిని దర్శించి తరించిన వాళ్ళేనండి అందరూ కూడా. ముఖ్యంగా చోళులు, పాండ్యరాజులు, మదురైకి చెందినటువంటి వారు, విజయనగర రాజులు అందరూ కూడా శ్రీవారిని దర్శించుకుని తరించిన వారేనండి. ఈ శిలాశాసనాల ద్వారా మనకు తెలుస్తోంది. ముఖ్యంగా విజయనగర రాజుల కాలంలోనే దేవాలయం ప్రాముఖ్యత పెరిగింది, ఆలయ విస్తరణ ఇవన్నీ కూడా జరిగాయండి. అలాగే ఏదైతే పార్ట్ టూ వీడియో చేశానో దాంట్లో ముందుగా మనం చెప్పుకున్నటువంటి శ్రీవారి యొక్క ఆలయ నిర్మాణ చరిత్ర మనం చెప్పుకోవడం కొంచెం నాకు తెలిసిన మూలాల నుంచి నేను సంగ్రహించిందంతా చెప్పడం జరిగిందండి. అలాగే శ్రీవారి యొక్క ఆలయం చుట్టూ ఉండే మాడ వీధులు, నాలుగు మాడల వీధుల గురించి మనం చెప్పుకోవడం జరిగింది. అలాగే ఉపదేవాలయాల గురించి మనం కూడా కొంచెం మనం చెప్పుకోవడం జరిగింది.
అలాగే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియోని పూర్తిగా చూడండి. నేను చెప్పిన సమాచారం అంతా కూడా నేను సేకరించిందండి. నాకు దొరికిన మూలాల నుంచి నేను సేకరించి నేను సమాచారం అంతా మీకు అందించాను. భక్తులందరూ విని చూసి తరిస్తారని ఈ సమాచారాన్ని మీకు నేను అందించాను. అలాగే ఎవరైతే ఈ వీడియో పార్ట్ టూ వీడియోని పార్ట్ వన్ వీడియోని చూస్తున్నారో చూశారో వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి వీడియో. ఇందులో ఉన్న సమాచారం అందరికీ పనికొస్తుందండి. అలాగే నచ్చితే వీడియో లైక్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.